నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు మీ ముందుకు 2017 మార్చిలో మ్యానుఫ్యాక్చరింగ్ అయితే 2018 ఏప్రిల్లో రిజిస్ట్రేషన్ అయింది. 13 నెలల తర్వాత బండి వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. Hyundai Eon Era Plus petrol బండి, manual transmission, front రెండు పవర్ విండోస్ వచ్చి పవర్ స్టీరింగ్ వస్తుంది. కేవలం 57,444 కిలోమీటర్ మాత్రమే తిరిగింది. ఇన్సూరెన్స్ అయిపోయింది. బానెట్ నుంచి డిక్కీ వరకు ఏ పీస్ రీప్లేస్ కాలే. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు గ్లాస్ అన్ని ఒరిజినల్. కానీ ఫ్రంట్ గ్లాస్కు బండ కొట్టింది సార్, క్రాక్ వచ్చింది. ఇక్కడికి వెళ్ళి ఇట్లా అక్కడికి వెళ్ళి కింది నుంచి ఈ మొత్తం ఒక సెంటర్ పాయింట్ నుంచి అక్కడ దాకా మొత్తం క్రాక్ వచ్చింది. వైట్ కలర్ పెట్రోల్ బండి, ఎల్పిజి కానీ సిఎన్జి కానీ ఏం లేదు. 2017 మార్చిలో మ్యానుఫ్యాక్చరింగ్ అయితే 2018 ఏప్రిల్లో రిజిస్ట్రేషన్ చేసుకున్నాడు కస్టమర్. కేవలం 57,446 మాత్రమే తిరిగింది. ఇన్సూరెన్స్ అయిపోయింది. కస్టమర్ ధర 2,35,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. బండి మొత్తం ఒకసారి దగ్గరికి వెళ్ళి చూసుకోరి. ఇంట్రెస్ట్ ఉంటే ఆ బోర్డు మీద మా ముగ్గురు నెంబర్ ఉన్నాయి, వాళ్ళకి ఒకళ్ళకి కాల్ చేయండి. బానట్ ఒరిజినల్ సార్, షోరూమ్ నుంచి వచ్చిన బానటే ఉంది. ఫ్రంట్ పొజిషన్లో బంపర్తో సహా ఒరిజినల్ ఉంది బండి. అడ్డ పట్టి original. Left side chassis okay, left side apron okay. Bonnet original, showroom నుంచి వచ్చిన బానట్. బానట్ వేసే పిల్ల నీళ్ళలో మునిగిన బండి కాదు సార్. రైట్ సైడ్ ఎక్కడ ఫుట్ రోస్ట్ ఒకటి డ్యామేజ్ ఉంది సార్. ఫుట్ రోస్ట్ కింది భాగం దెబ్బ తాకింది చూడు. టైర్లు 50% ఉన్నాయి. ఇంటీరియర్ ఓకే ఉంది. ఫ్రంట్ రెండు మాత్రమే పవర్ విండోస్ వస్తాయి సార్, వెనకాల మాన్యువల్ ఉంటుంది. వైట్ కలర్ పెట్రోల్ బండి, హ్యుందాయ్ ఇయాన్ 2017 మార్చిలో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, 2018 ఏప్రిల్లో రిజిస్ట్రేషన్ అయింది. Dickey door original, dickey glass original. పెద్ద చెక్కనే పెట్టింది కదా లోపల. డిక్కీ లోపల ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు, కానీ ఎలుకలు బాగానే సంసారం చేసినట్టున్నాయి. ఇందులో ఉల్లిగడ్డలు, మిరపకాయలు అన్నీ ఉన్నాయి. ఇది రైతు ఉన్నట్టుంది బండి. వేసి డిక్కీ డోర్ వేసి. సాక్సులు పోయినాయా? చెప్పాలి మరి, చెప్పకపోతే. ఈ సాక్సులు వీక్ ఉన్నాయి సార్. అది చెప్పకపోతే కస్టమర్ అవి మన నేమ్ అంటాడు. మనకు వచ్చే 10,000 కమిషన్కు అదొక ఖర్చు. మొత్తం చెప్పాలి, మన ఏం పోయిందో. కస్టమర్ కొంటే కొంటాడు, లేకపోతే లేదు. ఈ డోర్ పెయింట్ అయింది, ఈ ఫుట్ రోస్ట్ కూడా పెయింట్ అయింది, క్వార్టర్ ప్యానల్ కూడా పెయింట్ అయింది. ఫుట్ రోస్ట్ కూడా చిన్న దెబ్బ తాకింది సార్. డోర్లు అన్నీ ఒరిజినల్ ఉన్నాయి. కేవలం 57, ఇటు చాబీ.
57,444 కిలోమీటర్ తిరిగింది. Reading original sir, reading tampering కాదు. బ్లింక్పట్ బ్లుంక్పెట్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. నార్మల్ ఏసీ వస్తుంది సార్. ఓన్లీ ఫ్రంట్ రెండు పవర్ విండోస్ వస్తాయి. టైర్లు అయితే నాలుగిటికి నాలుగు 50-60% ఉన్నాయి. ఇది బండి స్టోరీ సార్. వీడియో మొత్తం చూడరు. వీడియోలో బండి నచ్చితే ఈ బోర్డు మీద మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ ఉన్నాయి. ఎవరికన్నా ఒకళ్ళకి కాల్ చేస్తారు, ఓనర్ లైన్లోకి తీసుకొని మాట్లాడిస్తాం. బండి ధర కస్టమర్ 2,35,000 చెప్తుండే. గ్లాస్ వాళ్ళు ఏం చూడరు. ఇగో ఇక్కడ దాకా మొత్తం క్రాక్ వచ్చింది, గ్లాస్ చేంజ్ చేసుకోవాలి. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.